పాకిస్తాన్లో భారత్ చేస్తున్న దాడులపై china తెగ మదన పడుతోంది. పాక్పై దాడులు విచారకరమంటూ ప్రకటన వెల్లడించింది. పాకిస్తాన్ దేశంపై ఇండియా దాడులు చేయటాన్ని విచారకరంగా అభివర్ణిస్తూ అన్ని రకాల ఉగ్రవాదాన్ని వ్యతిరేకించండి అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతుంది. డ్రాగన్ దేశం ప్రకటన చూస్తుంటే పాకిస్తాన్ దేశానికి మద్దతు ఇస్తున్నట్లు స్పష్టంగా తేలిపోతుంది. పెహల్గాంలో టూరిస్టులపై ఉగ్రదాడి ఎంత ఘోరమైందో, ఎంత నీచమైందో చైనాకు తెలియదా అంటూ ప్రశ్నిస్తున్నారు నెటిజన్లు. ఆపరేషన్ సింధూర్పై డ్రాగన్ దేశం china స్పందించింది. భారత్ చేసిన దాడుల్లో పాకిస్తాన్ ఉగ్రస్థావరాలు ధ్వంసం కావడంపై china విచారం వ్యక్తం చేసింది. భారత్ పాక్ మధ్య నెలకొన్న పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్నామని, చైనాకు ఇండియా, పాకిస్తాన్ పొరుగు దేశాలని china అధికార ప్రతినిధి చెప్పుకొచ్చారు. టెర్రరిజాన్ని china తీవ్రంగా వ్యతిరేకిస్తుందని తెలిపారు. operation sindoor పేరుతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రత్యేక ఆపరేషన్ చేపట్టింది. మంగళవారం అర్ధరాత్రి దాటిన తరువాత ఏఐఎఫ్ యుద్ధ విమానాలు గాల్లోకి లేచాయి. ముందుగా సేకరించిన సమాచారంతో పీఓకే పాకిస్తాన్లోని తొమ్మిది టెర్రర్ క్యాంపుల వైపు దూసుకెళ్లాయి. పక్కా ప్లానింగ్తో టెర్రర్ క్యాంపులపై బాంబులు జారవిడిచి వెనుదిరిగాయి. ఇదంతా మెరుపు వేగంతో జరిగిపోయింది. పాక్ సైన్యం గుర్తించి ప్రతిస్పందించేలోగా ఏఐఎఫ్ ఫైటర్ జెట్లు తిరిగొచ్చేశాయి. అత్యాధునిక సాంకేతిక సాయంతో గురి చూసి వదిలిన మిసైల్ టెర్రర్ క్యాంపులను పేల్చేశాయి. ఇండియన్ ఆర్మీ దాడులు చేసిన కాసేపటికే సోషల్ మీడియాలో వీడియోలు ప్రత్యక్షమయ్యాయి. పాక్ పౌరులు ఈ దాడులను తమ ఫోన్లలో రికార్డ్ చేసి ట్విట్టర్లో పోస్ట్ చేశారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.